అందరికీ నమస్కారం. అత్తా కోడళ్ళ సమస్యలు ఈనాటివి కావు. తరతరాలుగా, నిజం చెప్పాలంటే యుగ యుగాలుగా వస్తూ ఉన్నవే. అసలు అత్తా కోడళ్ళ మధ్య అన్యోన్యత లోపించడానికి కారణమేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మ జ్ఞానమెరిగిన కిరాతుడిచ్చిన శాపం ఏమిటి? వేటను వృత్తిగా చేసుకొని జీవించే వ్యక్తి తన కూతురిని మునిశ్రేష్ఠుడికిచ్చి వివాహం జరిపించి ఆ విధంగా ఎందుకు శపించాడు? ధర్మవ్యాధుడనే కిరాతుడి వృత్తాంతంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం వేటను జీవన వృత్తిగా చేసుకొని జీవించేవాడు వ్యాధుడనే కిరాతుడు. తన కుటుంబం కోసం రోజుకొక అడవి పందిని చంపి తన సేవకులను, బంధువులను, అతిథులను, అగ్నిని సంతృప్తిపరిచేవాడు. అతడు కిరాతుడు అయినప్పటికీ ప్రతిరోజు అగ్నిని పూజిస్తూ, నిత్య కర్మలను ఆచరిస్తూ, సత్యాన్నే పలుకుతూ తన జీవనయాత్రను కొనసాగించాడు. ఏనాడు అతడు సాధు జంతువులను చంపలేదు. ధర్మ మార్గాన్ని అనుసరించడం వలన వ్యాధుడికి ధర్మవ్యాధుడనే పేరు స్థిరపడిపోయింది. ధర్మవ్యాధుడికి అర్జునకుడనే కుమారుడు జన్మించాడు. అతడు కూడా ఎంతో ధర్మబుద్ధి కలవాడు. ఇంద్రియాల మీద నిగ్రహాన్ని కలిగి తపస్సు మీద ఆసక్తిని పెంచుకున్నాడు. ధర్మవ్యాధుడికి కొంతకాలం తర్వాత అర్జునకి అనే కుమార్తె కూడా కలిగింది. ఆ కన్యకు యుక్త వయసు రాగానే ఆమెకు తగిన వరుడైన మాతంగుడి కుమారుడు ప్రసన్నుడికిచ్చి వివాహం జరిపించాడు. ధర్మవ్యాధుడి కూతురు అర్జునాకి కూడా తండ్రిలాగానే ధర్మపరాయణురాలు. అత్తగారింటికి వెళ్ళి అక్కడ తన అత్తమామలకు ఏ లోటు రాకుండా సేవలు చేసింది. అలా కొంతకాలం గడిచింది. ఒకనాడు అర్జునాకి అత్తగారు ఆమెతో, ఓ కోడలా, నీవు జంతువులను వధించే బోయవాడి కూతురివి. నీవు కూడా తండ్రికి తగ్గ తనయవే. నీకు తపస్సు చేయడం, భర్తను శ్రద్ధగా సేవించడం తెలియదు అని పౌరుషంగా మాట్లాడింది. అత్తగారి మందలింపు విని అర్జునాకి ఎంతో బాధపడింది. వెంటనే తన తండ్రి ఇంటికి వెళ్ళి విలపించింది. ధర్మవ్యాధుడు ఆమెను ఊరడించి, అమ్మా, ఎందుకు విలపిస్తున్నావు అని అనునయంగా అడిగాడు. తండ్రి, మా అత్తగారు అకారణంగా నన్ను దూషించారు. అందుకే నేనింతగా బాధపడుతున్నాను అని అత్త తనను అన్న మాటలు యథాతథంగా చెప్పింది. అర్జునాకి చెప్పిన మాటలు విన్నాక ధర్మవ్యాధుడికి ఎంతో కోపం వచ్చింది. వెంటనే మాతంగుడి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చిన ధర్మవ్యాధుణ్ణి చూసి మాతంగుడు ఆదరంగా లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టాడు. ఆ తర్వాత కుశల ప్రశ్నలు వేసి తను వచ్చిన కారణాన్ని అడిగాడు. అప్పుడు ధర్మవ్యాధుడు మాతంగుడితో, మాతంగా, నేను మీ ఇంట్లో ప్రాణం లేని ఆహారాన్ని భుజించాలనుకుంటున్నాను అని అన్నాడు. మాతంగుడు ధర్మవ్యాధుడితో, అయ్యా, మా ఇంట్లో గోధుమలు, బియ్యం లాంటి ధాన్యాలున్నాయి. వాటిలో మీకిష్టం వచ్చిన వాటిని భుజించవచ్చు అని అన్నాడు. అది విని ధర్మవ్యాధుడు, మాతంగా, నీవు చెప్పిన యవలు, గోధుమలు, బియ్యం నేనడిగిన రూపంలోనే ఉన్నాయా? ఏది చూపించు అని అడిగాడు. అప్పుడు మాతంగుడు గోధుమలతో నిండిన చేటని, బియ్యంతో నిండిన మరో చాటని ఆయనకు చూపించాడు. వాటిని చూసిన ధర్మవ్యాధుడు, ఇక చాలు, నేను వెళ్తాను అని బయలుదేరాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన మాతంగుడు, స్వామి, తమరు భోజనం చెయ్యకుండానే వెళ్ళిపోతున్నారు, ఏమిటి కారణం అని అడిగాడు. అందుకు ధర్మవ్యాధుడు, మాతంగా, ప్రతిరోజు నీవు వేల కొద్ది జీవులను చంపుతున్నావు. నీవు పాపాత్ముడివే కదా. నీ ఇంట్లో ప్రాణశక్తి లేని పదార్థమేదైనా ఉంటే దానిని వండి అప్పుడు నాకు భోజనం పెట్టు. ఇప్పుడు నాకు చూపించిన ధాన్యాలన్నీ నీటి ద్వారా జన్మించినవే కదా. ఈ ధాన్యాలను నాటితే తిరిగి మొలకలు వస్తాయి. అంటే ఆ గింజలలో ప్రాణం ఉన్నట్టేగా. మరి ప్రాణమున్న ఈ గింజలను వండడం ద్వారా చంపుతున్నావా లేదా? అది జీవహింస కాదా? నేను నా సంసారం కోసం, బంధువుల కోసం రోజుకొక మృగాన్ని చంపి దానిని ముందుగా పితృదేవతలకు అర్పించి ఆ తర్వాతే నేను నా కుటుంబం భుజిస్తాము. ఇక నీవు నిత్యం రకరకాల ధాన్యాల రూపంలో ఎన్నో జీవులను చంపి నీ వారితో కలిసి తింటున్నావు. ఇది తినరాని తిండి అని నా అభిప్రాయం. బ్రహ్మదేవుడు మొదట చెట్టు చేమలను, తీగలను యజ్ఞం కోసం పుట్టించాడు. కాలక్రమంలో అవే ప్రాణులకు ఆహారంగా మారాయి. దేవయజ్ఞం, భూతయజ్ఞం, పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, బ్రహ్మయజ్ఞం అని 5 మహాయజ్ఞాలున్నాయి. బ్రహ్మదేవుడు వీటిని ఏర్పరిచారు. ఈ యజ్ఞాల కోసం వండిన అన్నమే ఉత్తమమైన అన్నం అవుతుంది. అలా కాకపోతే ఒక్కో ధాన్యం గింజ పశుపక్షాదుల లాంటిదే కనుక అది పెట్టేవాడికి తినేవాడికి మాంసాహారమే అవుతుంది. దేవతలాంటి నా కుమార్తెను నీకు కోడలిగా చేశాను. నీ భార్య నా కుమార్తెను జంతువులను చంపేవాడి బిడ్డవు, నీకు ఏ ఆచారాలు మర్యాదలు తెలియవు అని నిందించింది. అందుకే నీవు నీ కుటుంబం ఎంతటి ఆచారవంతులో తెలుసుకుందామని నీ ఇంటికి వచ్చాను. మాతంగా, నీ ఇంట్లో నాకు గొప్ప ఆచారం ఏదీ కనిపించలేదు. నేను మా ఇంటికి వెళ్తున్నాను. పితృశ్రాద్ధం చెయ్యాలి. శ్రాద్ధ దినం కనుక నేను నీ ఇంట్లో భోజనం చెయ్యను. నేనేమో ప్రాణహింస చేసేవాడినా, నీవు మాత్రం పరమ అహింస పరుడివా? ఇదేమన్నా న్యాయంగా ఉందా?
ఇక నేటి నుంచి అత్తలకు కోడళ్లపై నమ్మకం లేకుండా ఉండుగాక. అలాగే కోడళ్ళు అత్త బ్రతికి ఉండడాన్ని ఇష్టపడపోవునుగాక అని శపించి ధర్మవ్యాధుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత ధర్మవ్యాధుడు తన కుటుంబ బాధ్యతలను పెద్ద కుమారుడైన అర్జునకుడికి అప్పగించి ముల్లోకాలలో ప్రసిద్ధి చెందిన పురుషోత్తమ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ నిశ్చలమైన మనసుతో భగవంతుని స్తుతిస్తూ ప్రార్థించడం ప్రారంభించాడు. ధర్మవ్యాధుడి ప్రార్థనకు శ్రీహరి చతుర్భుజాలతో దర్శనమిచ్చాడు. భగవంతుడి రూపాన్ని చూసి సంతోషించిన ధర్మవ్యాధుడు, స్వామి, నా పుత్రులు, పౌత్రులు, అలాగే నా కులంలో పుట్టిన వారందరూ నాలాగనే సత్యధర్మపరాయణులుగా ఉండేలా వరమివ్వు. అలాగే నాకు, నా తరం వారికి ధర్మయుగాలలోనే జన్మ లభించాలి. కలియుగంలో మేము జన్మించకూడదు. నా కులం వారు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా జ్ఞానం ఉదయించాలి. నాకిక జీవితం మీద ఏ మాత్రం ఆసక్తి లేదు. నీలో లయమవ్వాలని భావిస్తున్నాను అని ప్రార్థించాడు. ధర్మవ్యాధుడి కోరిక విన్న శ్రీహరి, ధర్మవ్యాధ, నీ కోరిక ఫలిస్తుంది. నీ కులానికి గొప్ప కీర్తి లభిస్తుంది. నీకు శాశ్వతంగా నాలో స్థానం లభిస్తుంది అని ఆశీర్వదించాడు. వెంటనే ధర్మవ్యాధుడి శరీరం నుంచి ఒక దివ్యమైన వెలుగు బయటకు వచ్చి సనాతుడైన ఆ శ్రీహరిలో కలిసిపోయింది. ధర్మాన్ని అనుసరించడం వలన దైవ సాన్నిధ్యం తప్పక లభిస్తుంది. కులాలు, వర్ణాలు గత యుగాలలోనూ ఉన్నాయి, రాబోయే యుగాలలోనూ ఉంటాయి. వాటిని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాము, మన జీవితంలో వాటిని ఎలా అన్వయిస్తున్నాము అనేది ముఖ్యం. మాతంగుడి వంటి మునిశ్రేష్ఠుడు కూడా కిరాతుడైన ధర్మవ్యాధుడి మాటలకు తలొగ్గాడు. మనకు తెలియని బ్రహ్మజ్ఞానాన్ని ధర్మవ్యాధుడి ద్వారా తెలుసుకున్నాడు. మనకి తెలిసిన మిడిమిడి జ్ఞానంతో మనుషులను దూరం పెడుతూ అహంకారపూరితమైన జీవితాన్ని సాగిస్తున్నాము. పరమాత్ముడికి సకల ప్రాణులు సమానమే. సనాతన ధర్మాన్ని మించిన ధర్మమే లేదు. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో మీరు శ్రీకృష్ణుని భక్తులైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.